గచ్చిబౌలి ఏడీఈ సతీష్ ఆస్తుల చిట్టా చూసి అధికారుల కళ్ళు బయర్లు కమ్మాయి. ఎస్, భారీగా లంచం తీసుకున్న సతీష్ భారీగా ఆస్తులు కూడబెట్టాడు. లంచం తీసుకుంటే ఏసీబీకి రెడ్ హ్యాండెడ్ గా దొరికిన సతీష్ ను కస్టడీకి తీసుకుని విచారిస్తున్నారు ఏసీబీ అధికారులు. హైదరాబాద్, రంగారెడ్డి, కరీంనగర్ జిల్లాల్లో భారీగా ఆస్తులు కొనుగోలు చేసినట్టుగా గుర్తించారు. ఇరవై రెండు ఎకరాల వ్యవసాయ భూమి, ఓపెన్ ప్లాట్లు, కిలో బంగారం, మూడు లక్షల నగదును గుర్తించారు. హైదరాబాద్ శివారు ప్రాంతంలో ఖరీదైన విల్లా, రాయదుర్గం, మాదాపూర్లో ఫ్లాట్లు, అపార్ట్మెంట్ ఉన్నట్టుగా డాక్యుమెంట్స్ ని స్వాధీనం చేసుకున్నారు. శంకర్పల్లిలో ఆరు కోట్ల విలువైన భూమి కొనుగోలు చేసినట్టు తేల్చారు. గచ్చిబౌలి ఏడీఈ పోస్టింగ్ కోసం సతీష్ డెబ్బై లక్షల లంచం ఇచ్చినట్టుగా గుర్తించారు. హైదరాబాద్, రంగారెడ్డి, కరీంనగర్ జిల్లాలో భారీగా ఆస్తులు కొనుగోలు చేశాడు సతీష్. ఇరవై రెండు ఎకరాల వ్యవసాయ భూమితో పాటు ఓపెన్ ప్లాట్లు ఉన్నాయి. కిలో బంగారం, మూడు లక్షల నగదును ఇప్పటి వరకు అధికారులు గుర్తించారు. ఇక హైదరాబాద్ శివారు ప్రాంతంలో
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని scientifically design in the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
ఖరీదైన విల్లాని కూడా సతీష్ కొనుగోలు చేసినట్టుగా తెలుస్తుంది. రాయదుర్గం, మాదాపూర్లో ప్లాట్లు, ఫ్లాట్లు, అపార్ట్మెంట్ కూడా ఉన్నట్టుగా డాక్యుమెంట్స్ ని స్వాధీనం చేసుకున్నారు. శంకర్పల్లిలో ఆరు కోట్ల విలువైన భూమిని కొనుగోలు చేసినట్టుగా తేల్చారు. గచ్చిబౌలి ఏడీఈ పోస్టింగ్ కోసం సతీష్ డెబ్బై లక్షల లంచం ఇచ్చినట్టు గుర్తించారు అధికారులు. ఈ విషయానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తో ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. జ్యోతి, ఏసీబీకి రెడ్ హ్యాండెడ్ గా దొరికిన సతీష్ ను ప్రస్తుతం కస్టడీకి తీసుకుని విచారిస్తున్నారు. ఇంకా ఎటువంటి వివరాలను రాబడుతున్నారు ఏసీబీ అధికారులు?
ట్రాన్స్ఫార్మర్లను మంజూరు చేసేందుకు యాభై వేల రూపాయలను లంచంగా తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడినటువంటి గచ్చిబౌలి ఏడీఈ సతీష్ ఆస్తుల చుట్టామటం మాత్రం ఒక్కొక్కటిగా బయటపడుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు కూడా వంద కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి ఆస్తులను గుర్తించారు ఏసీబీ అధికారులు. ప్రధానంగా ఏదైతే సంగారెడ్డి, గచ్చిబౌలి, చర్లపల్లి ప్రాంతాల్లో ఎక్కువగా అవినీతికి పాల్పడినట్లుగా గుర్తించారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ తో సహా రంగారెడ్డి, కరీంనగర్ జిల్లాల్లో కూడా భారీగా ఆస్తులను కొనుగోలు చేశారు. హైదరాబాద్ శివార్లో ఉన్నటువంటి శంకర్పల్లిలో కూడా ఆరు కోట్ల విలువ చేసేటటువంటి ఒక ఒక విల్లాను కూడా కొనుగోలు చేయడం జరిగింది. ఈయన ఖాతాలో ఒకవైపు వ్యవసాయ భూములతో పాటుగా ప్లాట్లు, కిలో బంగారంతో పాటు మూడు లక్షల రూపాయల నగదును కూడా ఇప్పటి వరకు ఏసీబీ అధికారులు గుర్తించినటువంటి పరిస్థితి. కేవలం ఇవి కాకుండా ఆయా జిల్లాల్లో కూడా భారీగా ఆస్తులను కొనుగోలు చేయడం జరిగింది. వ్యవసాయ భూములు సైతం కూడా కొనుగోలు చేయడం జరిగింది. ప్రధానంగా పదమూడేళ్ల క్రితం ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో ఏఈగా జాయిన్ అయినటువంటి సతీష్ ఆ తర్వాత ఏడీఈ పోస్టుకు సంబంధించి కూడా డెబ్బై లక్షల రూపాయలను పెట్టి ఏడీఈ పోస్టు గచ్చిబౌలికి వేయించుకున్నారనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి అంశం. ఈ నేపథ్యంలో ఆ దిశగా కూడా ఒకవైపు ఏసీబీ అధికారులు పూర్తి స్థాయిలో కూడా విచారిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో సతీష్ ను మరొకసారి కస్టడీకి తీసుకుంటే ఆస్తులకు సంబంధించినటువంటి చిట్టా అంతా కూడా బయటపడేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఏదైతే ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫార్మర్లు అపార్ట్మెంట్ లో మంజూరు చేసేందుకు గాను యాభై వేల రూపాయలను తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. అంటే ఇతనున్నటువంటి ఈ ఏదైతే పదమూడు ఏళ్ల క్రితం నుంచి కూడా పనిచేస్తున్నటువంటి సతీష్ ఎక్కడైనా సరే ఏదైనా ట్రాన్స్ఫార్మర్ల విషయం కావచ్చు, ఇంకా ఏదైనా అంశాలకు సంబంధించి మంజూరు చేయాలంటే కూడా ఖచ్చితంగా కూడా లంచం తీసుకుంటాడు అనేది అవినీతి ఆరోపణలు వస్తున్నటువంటి క్రమంలోనే పక్కా సమాచారంతో ఏసీబీ అధికారులు ఈ యొక్క రెడ్ హ్యాండెడ్ గా కూడా Satish ని పట్టుకోవడం జరిగింది.
Right
ఈ నేపథ్యంలో ప్రతి ఒక్క అంశానికి సంబంధించి కూడా ఏసీబీ అధికారులు పూర్తి స్థాయిలో ఆస్తుల చిట్టాలకు సంబంధించి కూడా వెలికి తీస్తూ ఉన్నారు. అయితే ఇప్పటి వరకు కూడా వంద కోట్ల వరకు కూడా అతను ఆస్తులు కూడబెట్టాడు అనేది ప్రధానంగా ఏసీబీ అధికారులు కూడా గుర్తించినటువంటి పరిస్థితి. కస్టడీకి తీసుకుంటే అతని ఆస్తుల చిట్టా అంతా కూడా బయటపడేటటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. నేత్ర.
right Jyothi.